హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. america అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ trump 3 రోజుల్లోనే తన ప్రతాపం చూపిస్తున్నారట. హామీలను నిలబెట్టుకునే క్రమంలో దూకుడు చూపిస్తున్నారు. అధ్యక్షుడి కుర్చీలో కూర్చోగానే గత ప్రభుత్వం తీసుకొచ్చిన దాదాపు 100 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను రద్దు చేశారట. అలాగే ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా అక్రమ వలసదారులపై ప్రతాపం చూపిస్తున్నారు. americaలో ఏ మూలన ఉన్నా అక్రమ వలసదారులను ఉపేక్షించనని ఎన్నికల్లో trump హామీ ఇచ్చారు. america అధ్యక్షుడి ఆదేశాల మేరకు రంగంలోకి దిగిన అధికారులు అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. మెక్సికోతో పాటు ఇతర దేశాల నుంచి అక్రమంగా వచ్చి పడిన వలసదారులను గుర్తించి అరెస్టులు ప్రారంభించారు. trump అధ్యక్ష పీఠం అధిరోహించిన 3 రోజుల్లోనే ఏకంగా 580 మంది అక్రమ వలసదారులను అదుపులోకి తీసుకున్నారట. వారిలో టెర్రరిస్ట్ trend డి అరగువా గ్యాంగీకు చెందిన నలుగురు సభ్యులు కూడా ఉన్నారట. చాలా డేంజర్ కదా. అలాగే మైనర్లపై లైంగిక దాడులు పాల్పడిన అనేక మంది నేరస్తులు కూడా ఉన్నట్లు కరోలిన్ లీవిట్ పేర్కొన్నారు. ఇది america చరిత్రలో అతిపెద్ద ఆపరేషన్ అని trump కార్యవర్గం అభివర్ణించింది. అక్రమ వలసదారులను బంధించి మిలిటరీ విమానంలోకి ఎక్కిస్తున్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటున్నట్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. america 47వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత trump సోమవారం america మెక్సికో బోర్డర్ దగ్గర అత్యయిక పరిస్థితిని విధించారు. సరిహద్దు దగ్గర హింస, అక్రమ చొరబాటుదారులను నివారించే విషయంలో trump చాలా కఠినంగా వ్యవహరించబోతున్నారట. యా, it's great, మంచిదే. ఎందుకంటే టెర్రరిస్టులు, రేపిస్టులు, దొంగలు, హంతకులు, వీళ్ళను తరిమివేయడం, arrest చేయడం చాలా మంచి పని. యా.